వెళ్ళి కొట్టుకెళ్ళి నువ్వు తీసుకొని రాయి. ఏం కావాలమ్మా?
పాలు, పెరుగు.
పాలు, పెరుగు, ఇంకా ఏమన్నా కావాలా?
ప్యాకెట్లు.
టమాటాలు, ఆ మసాలా ప్యాకెట్లను, టమాటాలు తీసుకొని వచ్చి.
ఏం మసాలా వైట్లు? గరం మసాలా వైట్లా?
ఇప్పుడు మనం అయితే ఇది ఒక హాఫ్ కేజీ కీమా అయితే తీసుకున్నామండి. కీమా బాల్స్ చేస్తున్నావా?
కూర.
బాల్స్ చేయమంటావా?
ఏమో అమ్మ.
కీమా బాల్స్ చేయమంటావా, కీమా పకోడీ చేయమంటావా, ఫ్రాన్స్ కీమా చేయమంటావా, లేకపోతే?
ఛీ, అలా ఏదో స్నాక్స్ తినడానికి తింటారు కానీ అందులో ఉన్న ఇదంతా పోయింది.
ప్రోటీన్ వాల్యూస్ అన్నీ పోతాయి అన్నమాట.
ఆయిల్లో ఫ్రై అయిపోతాయి బాగా.
సరే అయితే మేమైతే ఇప్పుడు గుడివాడ నుంచి వస్తూ వస్తూ ఒక హాఫ్ కేజీ కైమా, ఒక హాఫ్ కేజీ మటను తీసుకొని వచ్చామండి.
3 రోజులు మిస్ అయిపోయాను.
ఇది కొన్నా కాడి నుంచి అసలు ఓనర్
ఇప్పుడు హాఫ్ కేజీ మటన్లో హాఫ్ కేజీ అది పావు కేజీ, అది పావు కేజీ ఇది వేయించా. పావు కేజీ కార్జం ఇందులో వేసేస్తావా, రేపు దాంతో పాటు వండుతావా?
నీ ఇష్టం, ఇందులో ఏమంటే ఇందులో వేస్తా.
నీ ఇష్టం. అది దీంట్లో ఆల్రెడీ వేసాడు కదా కార్జం ముక్కలు చిన్నవి. ఇది వండుతానంటే వండు, లేకపోతే దాంట్లో కూడా కార్జం ఉంది, దీంట్లో వేస్తే బాగుండిద్ది అంటే కనుక అది కూడా ఇందులో వేసేయి.
అమ్మ, నీ ఫేవరెట్ గిన్నె ఏది మా?
3 రోజులు మిస్ అయ్యా.
నీ ఫేవరెట్ గిన్నె 4 రోజులు మిస్ అయిపోయావు, రాగానే పెట్టేశావు. మాడిపోద్దాం చూడు అందులో ఆయిల్ ఇలా.
అమ్మ ఫేవరెట్ గిన్నె.
సరిపోద్దా ఇది హాఫ్ ఉల్లిపాయ?
చాలు, ఉల్లిపాయ వేస్తే బాగోదు ఎక్కువ.
నువ్వు కొట్టుకెళ్ళి ఆ పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, మసాలా ప్యాకెట్లు తెచ్చి వెళ్ళు.
ఓ, దీంట్లో ఎక్కువ ఆయిల్ పట్టదు కదా అమ్మ.
అవును, క్వాంటిటీ ఎక్కువ కదా.
క్వాంటిటీ తెలుగులో ఏమంటారు?
ఇక్కడ పెట్టుకోవచ్చు, కనపడట్లేదు అసలు.
ఆహా, అంటే తీయమన్నావు కానీ తీస్తున్నా. క్వాంటిటీనా? కొలత.
నీ ఇష్టం, నువ్వు దాంతోపాటు అలా వండుతాను అంటే బాగుండిద్ది అంటే అలాగే వండు.
అంటే కొన్ని వేద్దాంలే.
కొన్ని వేసి ఎక్కువే ఉంది అందులో. అది పావు కేజీ కార్జం, పావు కేజీ మటన్ అనమాట. ఇదేమో కైమా మాత్రం హాఫ్ కేజీనే, కొంచెం తగ్గితే దాంట్లో ఆ కార్జం వేసాడు 50 గ్రాములు. ఆకు ఇంకెందుకమ్మా తీసి మామూలుగా పెట్టేదానికి వేరే బాక్స్లో పెట్టుకునేదానికి.
ఇది కడగకూడదు, కడిగితే బాగోదు.
ఆకు ఇంకా తీస్తే ఫ్రిడ్జ్లో పెడుతున్నావు కదా, మనం ఇప్పుడు వండితే బోన్స్ లేవా ఇందులో?
ఒకటో రెండో అంతే.
వెయ్యి
బోన్స్ కాదు ఇది. అయితే గడ్డ కట్టిందిగా.
ఈ కాదు రెండు వేసాడు.
ఇగో, అయితే అది వేరే వాళ్ళకి వెళ్ళి ఉంటుంది.
అంత నూనె ఎందుకు వేసావు అందులో?
ఇది ఎక్కువ కదా, ఇదే వెయిట్ ఎక్కువ కదా.
ఇప్పుడు ఇది ఫ్రై చేసి అన్నం వండేసావా?
అంటే అదిగో పెట్టా. అంటే నీకు అర్థం కావట్లా, నేను ఒకటే ఉల్లిపాయ వేసా. ఇది ఎంత అనుకున్నావు? ముప్పావు కేజీ. అంటే ఉల్లిపాయ తక్కువ వేసుకున్నా అంతే. నేను ఈ వేసాగా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడైతే పచ్చి మసాలా వేసుకుందాం ఇందులో.
గట్టిగా మాట్లాడు, వినపడట్లా.
పచ్చి మసాలా వేసుకుందాం ఇందులో. చూడండి, నేను ఇప్పుడే చేసుకున్నాను ఇది పచ్చి మసాలా ఫ్రెష్గా. ఉల్లిపాయలు ఇలా గోల్డ్ కలర్ వేగిపోయిన తర్వాత పచ్చి మసాలా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోవాలి. ఒక 2 నిమిషాలు అయితే వేపుకుందాం.
కడిగావు ఇది?
కడిగాను, మళ్ళీ కడిగా.
వాటర్ ఉన్నాయి కదా దేంట్లో అన్న పెట్టపోయావు వాటర్ పోవడానికి.
అది తీసేసేస్తాను మామూలుగా.
తెచ్చావు నువ్వు?
ఫ్రిడ్జ్లో పెట్టేసా.
రేపు ఎండు చేపలు వండి క్యారేజ్ కట్టి వీళ్ళకి. ఎందుకు తినరు? వాళ్ళే తింటారు. తెచ్చింది దేనికి?
మెత్తల్లో
తినడానికి కాదేంటి?
మెత్తల్లో వండుతాను. మెత్తల్లో
నెత్తల్లో ఎండు చేపలు పండుగప్ప అవన్నీ ఉన్నాయి. ఈ వారం రోజులు అమ్మ అయ్యే వండిద్ది, మీరు అయ్యే తినండి. కూరగాయల్లో దేంట్లో దాంట్లో వేసి మీరు మేము అవి తినం ఇవి తినం అంటే కుదరదు. ఏంటది?
చాలు,
చారు ఎక్కువే పెట్టి రేపటికి కూడా ఉండిద్ది.
సరిపోయింది దీంతో.
టమాటాని కనీసం 4 ముక్కలన్నా కోసి అందులో వేసి పిసికితే త్వరగా అయిపోద్ది.
మెత్తగానే ఉంది కాయ. మెత్తగా ఉన్నప్పుడు కొయ్యకూడదు, దాని రసం అంతా దాని మీదే పోయింది.
ఓకే, చారు మరుగుద్ది. ఇప్పుడు ఇందులో కైమా వేసేద్దాం. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. సరే అయితే కలిపి ఇందులో ఇప్పుడు ఉప్పు పసుపు వేసి మనం కలుపుకున్న తర్వాత చాలా వాటర్ వస్తాయి. ఇంకా ఆ వాటర్లోనే మనం సగమైనా ఉడికేలాగా మగ్గించేసుకోవాలి కైమాని. ఇంకోండి, నేనైతే చక్కగా కలిపేసాను. ఇదైతే ఇప్పుడు మగ్గిద్ది, సిమ్లో పెట్టాము. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన తర్వాత అయితే అందులో వాటర్ వస్తాయి. మూత పెట్టి అయితే మగ్గిచ్చేసుకుందాం ఇది. ఇప్పుడైతే చూసుకుందాం అండి కూర ఎంతవరకు వచ్చిందో. ఇంకోండి, చక్కగా మగ్గిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది. చక్కగా మంచిగా గసగసాలు వేసి పచ్చి మసాలా అయితే చేశాను. నేను మీకు పచ్చి మసాలా ఎందుకు చూపించలేదంటే అసలు ఈ కూర కూడా వీడియో తీద్దాం అనుకోవాలా మామూలుగా. మళ్ళీ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడు నేను ఈ కైమాను ఇది ఏంటిది కార్జం కలిపిన కూర అసలు వీడియో అయితే చేయలేదు. అందుకనే నేను పచ్చి మసాలా అయితే చేసేసుకున్నానండి. నేను ఏమేమి వేసానో మీకు చెప్తాను. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకున్నాం, నేను పచ్చి మసాలాలో చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, గసాలు వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని పేస్ట్ చేసుకున్నా. కైమాకి అలా వేస్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అదే కైమాలో ఈ చారు చింతపండులో ఒక టమాటా పీస్కి అయితే చారు పెట్టా కదండి, సూపర్ కాంబినేషన్ ఉంటుంది. నేను మీకు ఇప్పుడు చెప్తే అర్థం కాదు, మా వాళ్ళు తింటారు కదా, మీకు అప్పుడు చెప్తారు. చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలి. మామూలుగా అయితే నాకు అసలు వండడం అసలు ఇష్టం లేదు ఇప్పుడు. అంటే గుడివాడ నుంచి వచ్చాము, నేను రేపు వండుదాం కదా అనుకున్నా. ఇంకలోడి ఊరుకో అట్లా అడుగుతున్నాడు కైమా, ఆడికి ఇష్టం మామూలుగా కైమా, ఆడి కోసమే తెప్పించాలండి. అంటే రేపు వండుదాం అనుకున్నా, ఆడు అసలు ఒప్పుకోవట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే వండేస్తున్నాను ఇది. ఇదిగోండి చక్కగా అయితే కారం వేసి కలిపేసుకున్నాం కదా. ఇందులో ఓకే ఓవర్గా ఏం వేయొద్దండి, అసలు బాగోదు అలా వేస్తే. నార్మల్గా ఇలా సింపుల్గా చేసుకుంటేనే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఇది చక్కగా మగ్గిపోయింది. నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా. నేను ఇందులో చెప్పాను కదా మీకు, ఇందులో ఆల్రెడీ వాటర్ వస్తాయండి. ఈ వాటర్ మనకి అదే కైమా మగ్గేటప్పుడే సగం ఉడికిపోవాలి ఆ వాటర్లోని. నేను ఈ కైమా వేసిన తర్వాత మూత పెట్టి ఉప్పు పసుపు వేసి మూత పెట్టిన తర్వాత ఇక్కడికైతే వాటర్ వచ్చేసింది. ఇప్పుడు నేను పోసిన దానికన్నా ఎక్కువ వాటర్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు దాకా నేను అదైతే ఉడకపెట్టుకున్నా. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ అది మగ్గబెట్టేసుకున్నానండి. మీకు ఆ వాటర్ అనేది చూపించలేదు, ఎందుకంటే రెండు ఫోన్లు ఖాళీ లేవండి, వీడియోస్ ఉన్నాయి. ఇంకా అది ఎడిటింగ్ అప్లోడ్ చేసుకోవడం వల్ల ఇక ఇది చూపించలేదన్నమాట. అదైతే చక్కగా వాటర్ వచ్చి అయితే మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత కారం వేసాను. ఇంకా కారం వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నా. ఇప్పుడు మటన్కి ఎక్కువ వాటర్ పడతాయి, నేను ఒప్పుకుంటా కాదంట్లా. కాకపోతే ఇది మనం కైమా కొట్టేటప్పటికి ఏమైందంటే అది చిన్న పీస్ అయిపోతుంది కదా, మనకు అంత హెవీగా ఉడకాల్సిన అవసరం లేదు. అలా ఉడకాల్సిన అవసరం లేదని అసలు మీరు శాంతం తగ్గించుకోమాకండి. ఖచ్చితంగా అయితే నేను వేసుకున్న దానికి ఒక గ్లాస్ వాటర్ పట్టినాయి. మీరు ఇంకెక్కువ వేసుకున్నారనుకోండి ఎక్కువ వాటర్ పడతాయి. ఇదిగోండి ఇదైతే ఉడుకుతుంది కదా. నేను ఇప్పుడు దీన్ని ఒక 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఇప్పుడు దీన్ని అయితే నేను మూత పెట్టేసుకుంటా. నాకు చారు కూడా మరుగుతుంది. ఇంకొక 5 నిమిషాలు మరిగితే కనుక దీన్ని అయితే నేను తాలింపు వేసేస్తాను అనమాట. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఉడికేలోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
దించేసావు చారు?
తాలింపు వేసి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే చక్కగా అయిపోయింది, రెడీ అయిపోయింది. నేను
కైమా కూర అయిపోయిందా?
అయిపోయింది.
కైమా కార్జుం కూర
కొంచెం ఇట్లా అదే ఏపేయకుండా బాగా కొంచెం ఇట్లా అలా ఉంటే బాగుండిద్ది, మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది.
గ్రేవీ లాగా ఉంచుకుంటావా? జ్యూసీగా.
అన్నంలో కలుపుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. ఈ ఈ ఈ కళాయిలో నుంచి 3 రోజుల నుంచి ఈ కళాయిలో వండకపోతే నాకు అసలు వీడియో చూసినట్టు
విడిగిపోయిందంటావా? నీ కళ్ళకు కూడా అదే వస్తుంది ఏంటి కళాయి?
అదే వచ్చింది నాకు, మిస్ అయ్యాను నేను.
హరిప్రియ గారు వస్తున్నారా?
హరిప్రియ గారు రావద్దన్నారు గారు. ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నా. లోడీ కోసం అయితే ఇప్పుడు వండా. చాలామంది అనుకుంటారు చిన్ని బాబు మీద ఎక్కువ చూపిస్తారు, లోడీ మీద అసలు మీరు చూపించరు అని. కాకపోతే ఆడు కనపడ్డండి. ఇదిగో ఇప్పుడు ఎట్లాంటివి చేపిస్తాడు అనమాట, ఆడు పైకి కనిపించడు. చిన్ని బాబు ఏంటంటే పాపం ఏం అడగడు కాబట్టి ఆడు ముద్దు చేస్తాం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సూపర్.
ఏంటమ్మా పల్లవ్, నీ గొంతు పోయినట్టుంది. నువ్వు 4 రోజులు చేసే ఉపవాసం, నేను 4 రోజులు ఉపవాసం చేసాం ఏమీ తినకుండా. ఆ? నా గొంతు బాగానే ఉంది, నీ గొంతు పోయింది ఏంటి?
నేను 8 గంటలు ప్రార్థన చేసా. నువ్వెంతో అది నేను నీకే వదిలేస్తా, నేనేమీ చెప్పను.
నేను 7 గంటలన్నర చేశానా?
ఓకే అండి, ఇదైతే ఎక్సలెంట్గా రెడీ అయిపోయింది. సూపర్గా కనిపిస్తుంది అసలు కర్రీ మాత్రం. వాళ్ళ ముగ్గురికి అన్నం పెట్టేస్తా. నేనైతే తిననులేండి, మజ్జిగ తాగుదాం అనుకుంటున్నా, చూస్తాను.
వేడి చేసినట్టుంది బాగా. సగ్గుబియ్యం జావన్నా కాసుకోపోయావా?
కాయలు ఇంక ఇప్పుడు కాసినా చల్లారదుగా.
రాగానే కాసేసి ఉంటే ఇప్పుడు తాగేసేదాన్ని.
అయినా ఇంకా ఖాళీ లేదు కదా, అన్నం వండా, చారు పెట్టా దాని మీద, దీని మీద కూర వండేసా. ఇంకా రేపు కాసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసా. వాళ్ళ ముగ్గురికి అయితే అన్నం పెట్టేస్తానండి. చారు కూర అన్నం అక్కడ పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. ఇంకా అది ఆడ తింటే కానీ పడుకోడు ఆడు.
మామూలుగా ఇప్పుడు మేము 4 రోజులు అయితే గుడివాడలో ఉండి అయితే వచ్చాం కదండి. 4 రోజులు అయితే గుడివాడలో ఉన్నాం కదండి. అక్కడ 4 రోజులు ఉండేసరికి 4 రోజులు అయితే మేము ఇక్కడ గురువారం మధ్యాహ్నం బొమ్మిడాయల కూర వండాం కదా. బొమ్మిడాయల కూర అయితే
నాది కూడా అలాగే ఉంది
నీది కూడా నల్లగా అయిపోయింది మొహం.
జిడ్డు.
గురువారం మధ్యాహ్నం బొమ్మిడాయల కూర వండాము. బొమ్మిడాయల కూర అయితే వేసుకొని తిన్నాం కదండి. తిన్న తర్వాత ఇంకా ఆ కూర కూడా ఇంకా పిల్లలు కూడా ఆ చేపలు అయితే తినరు, బొమ్మిడాయలు అలాంటివి. ఇంకా మిగిలిన కూర మీ నాన్నకి ఇస్తావా? కొంచెం కూర ఉంటే ఇంకా వాళ్ళ నాన్నకి ఇస్తే ఇంకా ఆ రోజు బయలుదేరి సాయంత్రం 4 గంటలకు గుడివాడ వెళ్ళిపోయాం కదండి. చూశారు కదా మీరు. ఇంకా అప్పుడు మేము మధ్యాహ్నం ఆ రోజు తిన్నది. తర్వాత మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం తిన్నాం 3 గంటలకి.
4 రోజులు
మధ్యలో 4 రోజులు అయితే అసలు ఏమీ తినలేదు. దానివల్ల అయితే బాగా నీరసం అయిపోయి 2 రోజులు అయితే తలకాయ నొప్పి భయంకరంగా వచ్చింది. ట్యాబ్లెట్స్ అయితే తెచ్చేసుకున్నాం. ఇంకా ఉపవాస కోటాలు కాబట్టి ఉపవాసం ఉండి అయితే చేసామన్నమాట. ఇంకా 4 రోజులు అయితే ఇంకా అందరూ ఎవరు ఏం తినలేదులేండి.
అందరూ అంటే 15 మంది.
15 మంది అయితే పూర్తి ఉపవాసం అనేది ఇంకా పూర్తిగా చేస్తాం, ఏం తినకుండా. మిగతా వాళ్ళు టిఫిన్ చేసి కొంతమంది చేశారనమాట, పెద్ద వయసు వాళ్ళు.
పెద్ద వయసు వాళ్ళు.
అదైతే జరిగింది. ఇంకా గుడివాడ నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత ఇంకా వస్తా వస్తా ఇంకా పిల్లలకైతే వాళ్ళేమో కైమా అంటే ఇష్టంగా తింటారు. సరే అని చెప్పి కైమా ఈ పూట కాదులే రేపు పొద్దున్నే వండుదాం అన్నట్టుగా తీసుకొచ్చాము. ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు వండొచ్చులే అని. కాకపోతే పిల్లలు అయితే ఇంకా వాళ్ళు ఒప్పుకోవాలా, మాకు ఆకలేస్తుంది, మొన్న కూడా 2 రోజులు మీరు ఊరు వెళ్ళిపోయారు, మేము ఇక్కడ ఏం తినలేదు కదా, వండండి వాళ్ళ ఆదివారం కదా అన్నారు. మధ్యాహ్నం కోటంలో మటన్ తిన్నారు కానీ
అవును. నేను అంటే ఆదివారం సంగతి మర్చిపోయాను అసలు. ఇవాళ ఆదివారమే అనుకోవట్లే నేనైతే.
సంజయ్ ఏమో నాకు బాగా నీరసంగా ఉంది, గొంతుపోయింది, ఉపవాసం చేసి 4 రోజులు ఏం తినకుండా ఒకేసారి తినేసరికి అయితే కంపల్సరీ నీరసం వచ్చిద్దండి. అసలు అది తిన్న తర్వాత ఇంకా అసలు బాగా వీక్ అయిపోతాం, తినకముందు ఉన్న ఇది కూడా ఉండదు, అంత నీరసం అయితే వచ్చింది. దానివల్ల అయితే ఇంకా సంజయ్ ఇప్పుడు నేను వండలేను అని అలా మొహం మార్చుకొని అయితే ఈ కూర వండింది. ఇంకా పిల్లలు బలవంతంగా వండమన్నారని.
మార్చుకునేం కాదు, నేను అసలు మామూలుగానే ఈ వాటర్ తేడా నీళ్ళు అలా వచ్చింది. అంటే నేను వండనన్నానులేండి, ఆ మాట నిజమే.
వాటర్ ఒకటి తేడా ప్లస్
రేపు వండుతాలే వండను పెరిగేసుకుందానని అంటే వాడు ఒప్పుకోలే. ఇంక అందుకే సర్లేని వండేసా. ఇంకెందుకులే, ఎప్పుడైనా రేపైనా వండాలి కదా. ఇప్పుడు వండేస్తే ఇంక రేపు అడగరు వాళ్ళు.
అది విషయం. మటన్ ఉంది కదా, రేపు వండుతా మటను.
ములక్కాయ వేసి వండుదాం అనుకుంటున్నా.
అంటే పావు కేజీ మటను, పావు కేజీ కార్జు.
పావు కేజీ లేదు, తీసేసాను అందులో కొంచెం.
అదే పావు కేజీ కార్జు, పావు కేజీ మటను, హాఫ్ కేజీ కైమా, అది మొత్తం కేజీ.
కేజీ.
కార్జం కొంచెం తీసు అంటే ఒక 300 గ్రాములు అలా ఉండిద్ది మటను. సరే అది రేపు వండుతూ కానీ అయితే సరే మాకు అన్నం పెట్టేసి అయితే మేము ముగ్గురం తినేస్తాం, నువ్వు తిన్నా అంటున్నావుగా.
సరే.
చలేస్తుంది.
చిన్నబాబు లోడి రామ్మ, అన్నం తినరా. టైం 10:15 అవుతుంది వంట అయ్యేసరికి. చిన్నబాబు అక్కడ కూర్చో నువ్వు. లోడి రావాలి నువ్వు కూడా, వస్తే ఒకసారి తినేద్దాం. అమ్మ తిందంట, మన ముగ్గురమే.
బెంగళూరులో.
కూర తింటావుగా నువ్వు?
తిప్పి పెట్టు.
ఆ? తింటావా నువ్వు కైమా?
తింటా.
ఇష్టంగా తింటావా లేకపోతే కష్టంగా తింటావా?
2 in 1 ఇంటిగా తింటా.
మసాలా స్మెల్ ఏం అనిపించట్లేదు ఏంటమ్మా? ఆ?
వేసా పచ్చి మసాలా, తిన్నాక చెప్పది.
ముక్కులు పోయినాయి అంటావా మాకు? ఇవాళ ఎందుకన్నా మసాలా స్మెల్ రాలే,
చారు స్మెల్ వస్తుంది.
చారు స్మెల్ డామినేట్ చేస్తుంది. అయితే మధ్యాహ్నం మటన్ తిన్నారా? బాగుందా?
తిన్నాం, బాగుంది మటన్.
చికెన్ మాత్రం మధ్యాహ్నం ఎరక్కొట్టేసిందమ్మా. అందుకని అందరూ అంటే మటన్ ఎక్సలెంట్గా ఉంది, చికెన్ దాన్ని డామినేట్ చేసింది ఫ్రై చేసేసరికి. నువ్వు కూడా కొంచెం తినపోయి ఒక ముద్ద
వద్దు నాకు.
మజ్జిగ తాగేస్తావా? 4 రోజులు తినకుండా మధ్యాహ్నం ఒకేసారి తినేసరికి మామూలు నీరసం రాలా. అందుకని ఏదో కొంచెం లైట్గా ఏదో తిన్నా. ఎక్కువ తింటే తేడా చేస్తుందని భయం వేస్తుంది. ఇదిగో చారు కావాలంటే చారు వేసుకోండి. ఎలా ఉంది కూర?
అలా తింటున్నాడు.
చిట్టిబాబుకి
సూపర్ ఉంది కూర.
కార్జం బాగుందా?
భలే ఉంది. జలుబు చేసింది రెడీ వేడి వేడిగా భలే తింటే భలే ఉంది అసలు ఈ కైమా.
చారు వేసుకొని నంచుకొని తింటే ఇంకా బాగుండిద్ది.
వేసుకుంటా చారు. బాగుంది కైమా, చాలా బాగుంది.
నువ్వు అడ్డం వస్తే బాగుందా కైమా?
ఎక్సలెంట్గా ఉంది.
కైమా కార్జం కూర.
బాగుంది. అదిరిపోయింది. ఈ కైమాలో ఉడికింది కదా కార్జం, మంచి రుచిగా ఉంది.
అదేంటి ఇప్పుడే మసాలా వాసన రాలేదన్న?
మసాలా టేస్ట్ అయితే అంతగా తెలియట్లే, కానీ కూరలో ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ. తక్కువ వేసావా? లైట్గా ఉండేవా?
దానికి సరిపడే వేసా. కైమాలో అలానే వేస్తారు.
అదిరిపోయింది. కార్జం మాత్రం మంచి టేస్ట్ ఉంది. బాగుందా లాడి?
బాగుంది, సూపర్ ఉంది. కార్జం బాగుంది కైమాలో.
పిండి ఏం కూర వండింది మొన్న?
మొన్న మేము వెళ్ళినప్పుడు అదేదో పులావ్ గ్రీన్ చికెన్ చేసాం.
నచ్చిందా బుడ్డి బాబుకి?
వచ్చింది.
క్యారేజ్కి?
క్యారేజ్కి గుడ్డు వండింది.
ఇంకా సాయంత్రం ఇక్కడికి వచ్చేసి రెడీ అయిపోయి వచ్చారా పొద్దున్నే?
బాగుందమ్మా, ఒక ముద్ద తినపోయావా? కొంచెం పెట్టుకొని ఇంత పెట్టుకొని చారేసుకొని తిను, ఆరోగ్యం పాడైపోద్దాం అనేది. ఒక ముద్ద తిను.
మజ్జిగ తాగుతా.
బాగా వేడి చేసినట్టుంది. అక్కడ కొబ్బరి బొండం నీళ్ళు తీసుకొని తాగేసి ఉంటే సరిపోయేది వచ్చేదాన్ని.
చీకటి పడిపోయిందిగా.
కార్జున్ బాగా నచ్చింది నాకు. వేసుకొచ్చాను బాబు.
వేసుకున్నా. బాగుంది.
నచ్చిందా నీకు? చేర వేసుకొని తింటే కొంచెం ఫ్రీగా అరిగిద్ది. ఒక్క ముద్ద తింటే ఎక్కువ తిన్నాం. ఆల్రెడీ మనం మధ్యాహ్నం మటన్ తిన్నాం కదా, ఇంకెందుకులే. చికెన్ చాలా రేట్ తగ్గింది బాగా, 160 రూపాయలు కేజీ గుడివాడలో.
140, 140 యువతల.
ఎక్కడ? మానికొండలోనా? అది ఫారం కోడి,
ఇక్కడి నుంచి గుడివాడకి అవతల నుంచి.
అది ఫారం కోడిలే. 160 రూపాయలు కేజీ చికెన్. చికెన్ తీసుకుందాంలే, లేకపోతే ఫారం కోడి కూడా 160 రూపాయలు. ఒక 2 ఫారం కోళ్ళు తీసుకుంటే 320 రూపాయలు పెట్టి 2 కేజీలున్నర మాంసం అయితే వచ్చింది. సరే అవి తీసుకొద్దాం అనుకున్నాం. మటన్ ఎలాగో ఇవాళ మధ్యాహ్నం తిన్నాం కదా అని. కాకపోతే ఇంకా పిల్లలేమో కైమా కైమా అంటున్నారు. ఇక సరే అని చెప్పి ఇక కార్జున్ కైమా అయితే తీసేసుకున్నామండి. అది జరిగిన విషయం. అయితే రేపటి నుంచి ఎండు చేపల ఫెస్టివల్ స్టార్ట్ అయ్యింది. ఏమనుకోమాకండి మీరు, మేమేం తిన్నా అంతే. చేపలు తింటే ఒక వారం 10 రోజులు చేపలే తింటాం, మాంసం తింటే ఒక వారం 10 రోజులు మాంసమే తింటాం, కూరగాయలు తింటే ఆ 10 రోజులు కూరగాయలే తింటాం. అలాగనమాట. ఏంటో మరి అలాగా మనం అనుకోని చేసింది కాదు అది, అనుకోకుండా అలా జరిగిపోతూ ఉండిద్ది ఫ్లోలో. కాకపోతే ఎండు చేపలు మనం తెచ్చాం కదా పెడ నుంచి, వండలేదు బయట తిరగడం వీటి వల్ల. అవి ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయి కాబట్టి అయ్యి ఇక డైలీ ఏదో ఒక కూరగాయలు వేసి అయితే వండిద్ది వెరైటీ వెరైటీగా. సంజు ఎక్సలెంట్గా వండిద్ది. చూడండి ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళు అయితే, అందరినీ కాదు. మీకు ఒకవేళ మాకు ఎండు చేపలు ఇష్టం లేదండి తినము అనుకున్న వాళ్ళు అయితే కనుక ఎండు చేపల వీడియోలు వస్తే మీరు స్కిప్ చేసేయండి, నచ్చిన వాళ్ళు అయితే చూడండి. Okay friends,
చిన్నబాబు వేసుకో మా కూర.
వేసుకున్నా.
వేసుకోండి, నేను తిన్నాను, మజ్జిగ తాగుతా.
ఇది వేసుకో, కాజ్యం ఉందిగా, కాజ్యం వేసుకో లేకపోతే. ఈ చేపలు చక్కగా కాజ్యం ముక్కలు అంటుకుందంటే కమ్మగా ఉంది.
వేసుకో చిన్నబాబు.
వేసుకుంటాలేమో.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంకా గుడివాడ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మామూలుగా నేనైతే మజ్జిగ వేసుకుని ఏదో ఒకటి వేసుకుని తినేస్తారు అనుకున్నా. కాకపోతే పిల్లలు ఒప్పుకోలేదు, వండమన్నారు, తప్పదన్నారు. ఇంకా సంజు అయితే ఏడుపు మొహం వేసుకొని ఏదో రకంగా కూర అయితే వండింది. కూర అయితే ఎక్సలెంట్గా వండింది రండి, చాలా బాగుంది. మరి ఇవాళకైతే ఇది వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
బాయ్. బాయ్.